ఇది నా బ్రష్ అండి.
Brush
Colour orange
light Anand,
అమ్మ ఏంటమ్మా ఇవి?
orange brown colour ఉన్న బ్రష్.
నేను వైట్ సంచి ఉండే దాంట్లో
ఎక్కడ పెడుతున్నానో చెప్తున్నా, మళ్ళీ గుర్తు వీడియో చూసాను గుర్తుండాలా.
ఏంది ఇక్కడ రాసుకొని వస్తావా?
అనండి కవర్ ఇవ్వండి.
మరి ఇక్కడికి వచ్చినప్పుడు నాకు గుర్తుండాలి కదా.
ఆ కవర్లో వేయండి ఇవ్వండి.
నా ఖమ్మంలో ఉంది
దీంట్లో వేయండి.
మళ్ళీ ఈ వీడియో గుర్తుండాలంటే
మళ్ళీ బాటిల్ కూడా ఎవరు దాన్ని పట్టుకుంటామంట. బాటిల్
ఎంత గోల మళ్ళీ.
బ్రష్ అని టైటిల్ పెట్టు, బ్రష్ వీడియో అని.
వేయండి సరే.
ఏది పెద్ద ఏదో పెద్ద ఏదో వరల్డ్ కప్ లాగా
పప్పు డబ్బా కూడా పెట్టండి.
మరి అవసరానికి బ్రష్ కావాలి.
ఏదో కనిపెట్టేట్టు పెట్టిన.
మంచి నీళ్ళల్లో వేయండి.
మంచినీళ్ళు స్నాక్స్ అన్ని దాంట్లో పెట్టి ఒక్కళ్ళు పట్టుకోండి.
ఏందన్నా
చేతులు నిండా వేయండి.
ఓకే అండి, మళ్ళీ
నన్ను తీసుకుంది కారు
కవర్ పట్టు అన్న దాంట్లో
జంప్ ఖమ్మం
ఆ పప్పు పెట్టు.
వచ్చింది. ఒక ఫైవ్ డేస్ అవుతుంది.
దీంట్లో అన్న దీంట్లో అన్న పట్టుకో.
Four days five days four days అయింది.
ఫోర్ డేస్ అయిందా త్రీ డేస్ అయిందా
వెళ్ళకండి, ఉట్టిగా వెళ్ళకండి.
మీరా
deevena యోధ అన్న ఉట్టిగా వెళ్ళకండి, పట్టుకొని వెళ్ళండి. చాలా ఉన్నాయి.
బాబా బాబా
నాకు ఇవ్వండి, నేను చెప్తా ఫస్ట్.
ల్యాప్టాప్ బ్యాగ్ ఉంది,
గోల గోలగా ఉంది.
ల్యాప్టాప్ బ్యాగ్ నాకు
సంచి ఉంది.
ఓకే, ఇప్పుడైతే మేము మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఖమ్మం వెళ్తున్నాము. చందు వాళ్ళు మేము అంటే యాక్చువల్గా మొన్న వచ్చి five four days five days అవుతుంది కదా.
తలా ఒకటి పట్టుకో. అన్ని దాంట్లో ఏమన్నా ఒకటి పట్టుకోండి.
అయితే యాక్చువల్గా ఇప్పుడు మాకు మళ్ళీ ఖమ్మంలో ఒక చిన్న ప్రోగ్రామ్ ఉందన్నమాట, ప్రోగ్రాము.
ఇవ్వు నాకు బ్యాగులు, మన బ్యాగులు ఇవ్వు.
అందుకని చెప్పేసి ఇంకా మేము కూడా మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. ఇక వీళ్ళని దింపేసి ఇక అట్లే
ఎక్కువ బరువు పెడితే తెగిపోతాయి సుబ్బా ఇవి.
బట్టలు అన్ని ఐరన్ బట్టలు అవన్నీ
అది చూసుకొని ఆ ప్రోగ్రామ్ చూసుకొని వద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట.
ఇంకున్నాయా?
అది ఏం ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ అనేది మీకు మళ్ళీ చెప్తాను. అది ఇప్పుడైతే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము.
ఇది ఒకటి ఉంది.
ఇది ఈవినింగ్ అయింది యాక్చువల్గా, చాలా టైం అంటే వేరే మళ్ళీ షూటింగ్కి వెళ్ళి అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నా.
వామ్మో తెగుతుంది.
అది నేను పట్టుకుంటాను రెండు ఒకటి ఒక్క ఒక్కరు ఒకటి పట్టుకుంటే కింద నుంచి పట్టుకోవాలి. అది ఇప్పుడు కారు అక్కడ పెట్టినాం అనమాట. ఆ కారు దగ్గరికి లగేజ్ తీసుకుపోవడానికి విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి అనమాట.
అది ఇది కూడా తెగుతుంది, అది తెగదు, అది గట్టిగా ఉంటుంది బ్యాగు.
ఊరెళ్ళిపోతా మామ ఊరెళ్ళిపో.
అరే అది మర్చిపోయినావారా?
షూ వేసుకోండి.
నేను టాబ్లెట్లు ఒక
ఏమున్నదక్కో ఏమున్నదక్కా ముల్లే సర్దుకున్నా
అన్ని తెచ్చుకుని బయటికి వెళ్ళలేకపోయాను.
పాడకు మళ్ళీ కాపచేటి పడుతుంది మళ్ళీ.
ఎల్లిపోతా ఉన్నా ఈ ఊళ్ళో నాకింకా ఏమున్నదక్క
నువ్వు ఇప్పుడు మోయలేవు బ్యాగ్
ఇంత పెద్దది మోయలేను.
ఏమున్నదక్కో
బాటిల్ పట్టుకో, బాటిల్ పట్టుకో,
అంతా ఈ ఊర్లోనే ఉంది, ఏదైనా ఈ ఊర్లోనే ఉన్నది.
బాటిల్ పట్టుకెళ్తే బాటిల్.
ఏమున్నదక్కా
నీ ఇష్టం, జీన్స్ మీద బాగోదు బయటికి.
ఓకేనా, ఇంకా స్టార్ట్
అంతన్నా
సరే వేసుకోపో, నువ్వు చెప్పులు వేసుకో,
అవుతున్నాము. మళ్ళీ కార్లోనే వెళ్ళడం అందరం మళ్ళీ.
త్రీ డేస్ నిద్ర, మూడు మూడు నిద్రలు చేసి వెళ్ళిపోతున్నాము ఇంటికి వచ్చి. ఫస్ట్ దానికి వచ్చాము, మళ్ళీ ఫోర్త్ వెళ్ళిపోతున్నాము. మూడు నిద్రలు అయిపోయినాయి
ఓకే అండి, మన వీడియో మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
అంటే వీళ్ళు మంచి చదువుకున్నారా లేదా అని చూసి మార్కులు ఇచ్చి వెళ్తున్నాం.
మా ఇల్లు చెక్ చేయడానికి వచ్చేదంట.
ఫోన్ చార్జర్లు.
Thank you.
అచ్చా
ఓకే అండి, మొత్తానికి అయితే నైట్ వచ్చేసరికి వన్ అయింది, టూ వన్ అయింది ఖమ్మం వచ్చేసరికి. అక్కడ ఎయిట్ థర్టీకి ఏమో బయలుదేరాను. మధ్యలో మళ్ళీ డిన్నర్ చేసి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి పడుకొని స్నానాలు చేసి అందరూ
డిన్నర్లో పప్పు తెచ్చుకోవాల్సిందానండి కొంచెం.
దెబ్బ
కదా.
నీకు చేపలు
పులుసు.
అక్కడ తినేసి ఇక్కడికి వచ్చాను. ఇంకా నైట్ పడుకొని పొద్దున్నే చాలా లేట్గా లేచాను అనమాట.
ఇవి అసలు బిస్కెట్ ముక్కలకి ముళ్ళులు ఉండవు.
ఇంక ఇప్పుడేమో లంచ్ టైం అయింది. అందరు ఇంకా స్నానాలు అవన్నీ చేసేసి మళ్ళీ ఇప్పుడు లంచ్ ప్రిపేర్ అయిపోయింది.
అమ్మ ఒక జాలు.
లంచ్లోకి ఒక నిమిషం నీకు మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఓకే, లంచ్లోకి అయితే ఇప్పుడు ఇవాళ సండే.
deevena నీకు చికెనా చేపలా?
ఓ సండేని ఇవాళ.
అవును, చికెన్ వేసి తిను.
ఓకే, సండే స్పెషల్ కదా. ఇంకా చికెన్ ఫ్రై, చేపల పులుసు. అది ఇంత పొద్దున్నే ఏం చేసినది ఈ చేపలు చికెను ఎప్పుడు తెచ్చినావు?
పొద్దున వెళ్ళి పట్టుకొని వచ్చా, గాలం తీసుకుని వెళ్ళి.
ఇంక చూడండి, ఈయన వైట్ అండ్ వైట్ వేసుకొని దీని మీద
పట్టింది డీప్ ఫ్రిడ్జ్ లో ఉన్నది తీసి పట్టింది.
మామ నైటే చెప్పింది
వంట చేసిండు.
ఉడకబస్తుంది సార్, బావులు బట్టలు వేసుకుంటుంది, అందుకే కాటన్ వేసుకున్నా.
మామ నైటే చెప్పిండు చేపలు మా ఇంట్లో ఫ్రిడ్జ్ లో ఉన్నాయి.
అదే నువ్వు ఆగురా ఎదవా.
దాది తిందిరా.
ఓ అమ్మా, ఫ్రిడ్జ్లో ఉన్న చేపలు వండి పెడతాను మాకు.
ఏ ఉమా తింటుంది పెట్టి ఫస్ట్ ఎలా ఉంది టేస్ట్ చెప్తుంది.
అందుకు
మామ నైటే చెప్పింది అది.
ఖచ్చితంగా ఉమాకు నచ్చుద్ది, మధుకు కూడా నచ్చుద్ది అని నేను అనుకుంటున్నా.
నేను తినాలి ఇక.
ఈగలు వస్తాయి అమ్మ వాళ్ళు కానీ వెళ్ళండి.
ఎలా ఉంది మొత్తం? ఒక్క ఈగ వచ్చింది, ఇట్లా వచ్చింది. వెళ్ళి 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 హై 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 హుయ్.
అమ్మమ్మ అమ్మ అమ్మ అయ్యి అంటే పోయిందా?
అది ఎలా వచ్చింది అసలు? బెడ్ దాకా వచ్చింది అది.
ఈగ ఎందుకు పార్ట్ టూ తీయలేదు?
పాప బయట వేడిగా ఉంది, దానికి కూడా ఏసీ కావాలని వచ్చింది.
ఫ్రిడ్జ్ కాడే ఉంటుంది అది.
ఉమా ఉల్లిగడ్డలు వేసుకో ఫ్రై, ఫ్రెంచ్ ఫ్రైకి.
అది ఫ్రిడ్జ్ కాడే ఉండేది.
ఫ్రెంచ్ ఫ్రై
కారం ఏం లేదు, చప్పగా ఉంది
అందుకే ఇంకో స్పూన్ పోయి అన్నా నేను.
ఏ పొయ్యి అన్నావా?
అసలు. లేదు
పొయ్యనవా
పొయ్యి అన్నావా? వీడియో కూడా ఉంది సాక్ష్యం.
పొయ్యనవా?
చాలా నాకు తేజకారం ఇంకా
ఏ
చాలా సరిపోదు వేయమన్నా నేను
మరి రెండు
అసలు లేదు, మీరు కూడా తింటారు, అసలు
కారం.
ఏంది మా రెండు స్పూన్ల తేజకారం, నాలుగు స్పూన్ల
కారమే లేదు.
అంటే ఆ కారం పట్టించి దాదాపుగా వన్ ఇయర్ అవుతుంది.
మసాలా కారం వేసిన.
ఇలా ఘాటు పోయింది
అది
నువ్వు తిని
తేజ కారం.
పచ్చిమిరకాయలు ఇవ్వు.
నువ్వు తింటే నీకు అర్థమైంది.
వద్దు వద్దు మాకొద్దు.
అది ఘాటు పోయే ఉంటది.
నువ్వు అసలు కూర ఎక్కడ వేసుకుని పైన నూనె వేసుకుంది కలిపేసుకోలే.
వన్ ఇయర్ అవుతుంది ఇలా కారం పట్టించి తేజ కారం ఘాటు పోయి.
హాయ్ హాయ్ యోధ పాప,
కొంచెం అయినా మళ్ళీ ఇంకా తేజకారం తీసుకెళ్ళి
నిజంగానే ఏంటండి కారం?
ఏం తింటున్నావు?
అడుగు నన్ను కూడా అసలు లేదు. నువ్వు తింటే
నిజంగా లేదు.
మన రెగ్యులర్గా వాడే కారమే
యోధకి పులుసు,
కారం వేస్తా.
పోయండి దీంట్లో,
పులుసులే పులుసులు.
వద్దొద్దిగా
అది ఘాటు ఉంటుంది.
Deevena చికెన్.
మళ్ళీ వేస్తే బాగా కారం వాసన వస్తుంది.
వద్దు, బాగానే ఉంది.
ఎందుకు
ఆనా నువ్వేం తింటున్నావు?
లేదు, కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ
చికెన్.
చాలు తినా తిని తినేలా
పెట్టేస్తాను.
మద మధుగారు తిన్నా చేద్దాం, మధుగారు తిన్నా చేద్దాం.
నువ్వు తినంట టేస్ట్ అంటే చెప్పు.
మధుటి నువ్వు తిను.
నువ్వు తిన్నా ఉండదు, చందనే తిన్నా ఉండదు, ఎవరు తిన్నా ఉండదు.
అంటే వీళ్ళు తినదేంది కాదు.
అసంత పలస కలుపుతారా?
కలుపుతాం నాన్న, మీరు ఎట్లా కలుపుకుంటారు?
మమ్మీ వీటికి ముళ్ళులు ఉండవు మమ్మీ, తినే కదా.
బాగుందా బాగాలేదా?
బాగుంది.
కారం తక్కువైందా? అయినా
వద్దు కాదు, ఇంకేమొద్దు. ఇప్పుడైతే పచ్చి ఉంటుంది.
మీరంతా ఉంటది ఇంత ఉంటది అన్నారుగా, అంతేం లేదు. రోజు తిన్నట్టు
రెండు స్పూన్ల తేజకారం వేసావు మా వీడియోలో చూడు.
అంటే అది పట్టించి వన్ ఇయర్ అయింది కదా, ఘాటు పోయింది.
ఇంకా సుంత వద్దన్నది అదేలే.
ఘాటు పోయిద్ది. ఇప్పుడు పట్టించింది అయితే
మరి పోయిద్దని దాన్ని వేయద్దని ఎందుకన్నావు మరి? ఇందాకే చెప్పాలిగా,
మసాలా ఫ్లేవర్ వచ్చింది.
ఇందాకే చెప్పాలి కదా.
ఇంకోటి ఇట్లా కలుపుతున్నా.
ఉంటుంది అనుకున్నా నేను, లేదు అంటే పోయినట్టు అది ఘాటు.
పచ్చిమిరకాయలు ఇవ్వనాను అందుకే పక్కన పెట్టా.
మామ
అన్ని తినే ముళ్ళులు ఉండవు.
మామ మామ మామ
కారం సరిపోయిందా లేదా అంటే చెప్పండి.
మామ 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 చూడండి,
ఉప్పు ఎక్కువైంది.
దీనిలో deevena
కారం సరిపోలే,
మామ చూడండి,
వేస్తున్నాను.
కారం తీసుకుని వస్తా.
నేను చేసుకోలే అమ్మా.
మామ మామ చూడండి.
టడంటడా.
ఏ ఈగ వచ్చింది అండి.
ఆహా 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 ఆహా.
డోర్ తీస్తే బయటకు పోతుంది,
ఫ్యాన్ ఏరా deevena ఒకటి
ఒకటే రెండు ఉన్నాయి దీంట్లో
ఒకటి మీద పెట్టి ఫ్యాన్ ఒకటి అయిపోతుంది.
మధు కారం కలపనా కొంచెం?
కొద్దిగా
అమ్మా కలపద్దా వద్దా?
మళ్ళీ కలుపుతా బాగా.
ఈ ఎండల కారం తక్కువ తింటేనే మంచిది.
టేస్ట్ ఉందా లేదా చెప్పు. కారం తర్వాత పక్కన పెట్టు.
మంచినే ఉంది కానీ మీరు కారం ఉందన్నారుగా బాగా తినలేవని. రోజు తిన్నట్టే ఉంది, మేము తిన్నట్టే.
అదే
ఎండకి ఈగ బయట ఉండలేకపోతుంది, హాల్లో ఏసీలో కూర్చొని ఈగంటే ఎనిమిదిలో తీసుకుంటే పైకి అయిపోయిందా?
నేను ఉంటా.
ఏమేమి వండావు?
చేపల పులుసు, చికెన్ ఫ్రై,
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి.
నేనేమంటానా తెలుసా, వాటర్.
వాటర్ కూడా వాడే పట్టిండు చెప్పాలంటే,
వాడు ఒక బాటిల్ పట్టేస్తున్నా, రెండు పట్టాక
కర్రలు.
రెండు పట్టిండు.
ఇప్పుడు నేను.